భాయ్ మా కోనేటి వీధిలో కేబుల్ కనెక్షన్ రాట్లేదు భాయ్ పొద్దు భాయ్ లేదన్నా మేము కొంచెం క్రికెట్ బెట్టి పెట్టుకున్నాం కొంచెం వీలైతే చూడన్నా ఒక లక్ష రూపాయలు సంపాదించడానికి ఎన్ని రోజులు పడుతుంది అడిగిన దానికి సూటిగా సమాధానం చెప్పు ఒక్క లక్ష రూపాయలు సంపాదించడానికి ఎన్ని రోజులు పడుతుంది అది ఒక విప్లకారుని తయారు చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది ఒక సూర్యగోళాన్ని సృష్టించినంత కష్టమరా అలాంటి వాడిని ఒక ఐదు వేలు మిస్ అవ్వగదరా చేసిన తప్పుకి ఏంటి దండన నీలాగా డబ్బుకి కకృతిపడి విప్పలకారుని బలిపెట్టే ప్రతి ఒక్కొక్కడికి నీ చావుకు గుణ పాట కావాలి త్యాగి స్థానంలో మరొక వ్యక్తిని రిక్రూట్ చేయమని సెంట్రల్ కమిటీ నుంచి మెసేజ్ వచ్చింది ఆ వ్యక్తే మన కళ్ళు చెవులు తగిన వ్యక్తిని రిక్రూట్ చేయాలి అలాగే సార్ హెచ్చరిక డబ్బులు కమ్ముడుపోయే ఊరుకుకలతో విప్లవదిమాన్ని ఆపలేరు ఆపాలని ప్రయత్నించే ప్రతి ఒక్కరికి ప్రజా ప్రజాకోట్లో ఇదే గతి పడుతుంది ఇట్లు సింగన్న అన్న దళం అయ్యా మీకోసం చన్నారెడ్డి గారు శేషారెడ్డి గారు వచ్చారండి కూర్చోమని చెప్పు అండి కూర్చోండి బాబాయ్ ఏంటి బాబాయ్ పొద్దు పొద్దున్న ఎలా వచ్చారు అదే ఈశ్వర రైతు కూలీల విషయం అవును బాబాయ్ ఈ విషయం పెద్దది కాకుండానే ఇక్కడైతు చేయాలి ఊళ్ళో అందరి సమస్య అదే ఈశ్వర వాళ్ళు సరిగ్గా సమయం చూసి కూలీ రేట్లు పెంచమంటున్నారు ఒక ఐదో పదో అయితే మనకు పెద్దగా బాధ ఉండేది కాదు ఏకంగా యాభై రూపాయలు పెంచమంటున్నారు ఇక మనకు మిగిలేదేంటన్నా చెరువులోకి నీళ్ళు వచ్చేసరికి జలగలకి బలం పెరుగుతుందంట అండ చూసుకుని కూలీ నా కొడుకులు రెచ్చిపోతున్నారు అలా కొనసాగడానికి వీల్లేదు గంటాకి మీరు మీరందరూ పోలీస్ స్టేషన్కి రండి అక్కడ మాట్లాడి ఏం చెయ్యాలో ఒక నిర్ణయానికి వద్దాం అలాగే వదా బాబు స్టేషన్కి ఓ పది టీలు త్వరగా పంపించు ఓకే సార్ ఓకే సార్ రెడ్డి గారు బయట ఊరు నుంచి కూలి వాళ్ళని తీసుకొస్తే ఇక్కడ ఊరోళ్ళు ఊరుకుంటారా గొడవలకు వస్తారండి నాకు లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది వాళ్ళు గొడవ దిగితే మేమైనా వాచమలమా ఏం చేయాలో మాకు తెలుసు చుండూరు కారంచెడు పదిరి కుప్పం నీరు కొండల్లో ఏం జరిగిందో ఈ ఊర్లో కూడా అదే జరుగుతుంది మీరు ఇలా రెడ్డి రెడ్డి గారు గారు చెప్పండి ఏం ఆవేశపడితేమంటర్ వాళ్ళు ప్రతి సంవత్సరం ఇలా పెంచుకుంటూ పోతూ ఉన్నారు ఈ సంవత్సరం యాభై వచ్చే సంవత్సరం ఎంతని ఎవరికని వాళ్ళు అడిగిందంతా ఇచ్చుకుంటూ పోతూ ఉండాలా మేము వచ్చే సంవత్సరం పెంచర్లేండి సార్ సరే అలాగని వాళ్ళని ఇవ్వమని చెప్పండి అప్పుడు చూద్దాం వీరస్వామి ఆ నరసింహు గారిని పిలు సార్ నమస్తే సార్ నమస్తే కూర్చోండి చూడండి నర్సింహుడు గారు మీరు అడిగింది ఇవ్వటానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు కానీ వచ్చే సంవత్సరం మీరు కూలీల రేటు పెంచబోమని హామీ ఇవ్వాలి వచ్చే సంవత్సరం మిగిలిన వస్తువుల ధరలు పెరగవని మీరు హామీ ఇవ్వండి అలాగే మేము ఇస్తాం మీ అడిగింది అడిగింది చేతిలో చేతిలో ఉంది ఉంది మీరు మాత్రం మా లేదు సార్ ఉంది సార్ వాళ్ళెవరో చేతుల్లో కీలువ మనం కాదు ఇది మా రైతు కూలీలందరం కలిసి సమిష్టిగా తీసుకున్న నిర్ణయం చిన్న చిన్న అవసరాలకు అప్పులు తీసుకున్న పాపానికి మా భూముల్ని బలవంతంగా గుంజుకుని మా పొలాల్లో మమ్మల్ని కూలీలుగా మార్చారు వీళ్ళు భూమి మాది పనిచేసేది మేము పండించేది కూడా మేమే డై అవన్నీ మీ పార్టీ మీద కూడా చెప్పుకోండి వింటారు కూలి డబ్బులు ఎవరిదో దయాధర్మం కాదు మీకు తోచినంత ఇవ్వడానికి అది మా హక్కు మేము అడిగింది న్యాయబద్ధంగా ఇవ్వకపోతే మీ పొలాల్లో ఒక గింజ కూడా రాలేదు పండిన పడ్డన్నంతా కాకులోకి గద్దలోకి వేసుకోవాల్సి వస్తుంది ఇక దీని మీద చర్చ అనవసరం వస్తాం సరేన గురించి చెప్పండి సార్ కొబ్బెక్కిన వెంటర్కై కన్నలో ఇరుక్కుందంట దాన్ని బయటికి ఎలా తీయాలో కోసి కూర ఎలా వండుకోవాలో మాకు బాగా తెలుసు వదండి బాబాయ్ లాల్ సలాం కామ్రేడ్ లాల్ సలాం ఇంత పొద్దున లేచారంట అన్న విప్లవకారుల జీవితాలు ఇంతే కదా రవి పదిహేనేళ్ళగా ఇదే జీవితమే కదా బతుకుతున్నాను ఎటువైపు నుంచి ఎవడొచ్చి అటాక్ చేస్తాడో తెలియదు పరిగెడుతూనే ఉండాలి ఈ అడవిలో కడుపు నిండా తిండి కంటి నిండా నిద్ర కూడా ఉండదు ఒక్కొక్కసారి తాగడానికి చుక్క నీరు కూడా దొరకదు రెండు పుస్తకాలు ఒక కిట్ బ్యాగ్ అందులో రెండు జతలు ఒకటి ఒంటి మీద ఇంకోటి దండం మీద ఇవే మనకున్న ఆస్తి ఒక్కసారి ఇవి కూడా ఉండవు బార్డర్లో సైనికుడు లాంటి వాడే అడవిలో విప్లకారుడు కూడా ఇదంతా జనం కోసం వాళ్ళ బతుకుల్లో వెలుక్ కోసం సరే ఏం సమాచారం కూలీ రేట్లు పెంచే విషయంలో భూస్వాములు చాలా పట్టుదలగా ఉన్నారన్న కానీ మా నర్సును నన్ను ఒప్పుకోలేదు మీటింగ్ అయ్యాక వెళ్తూ కోపంగా ఏదో మాట్లాడారన్న నాకెందుకు అనుమానంగా ఉంది కీడి తలపెడితే ఎక్కువ నష్టం వాళ్ళకి రవి కానీ మధ్యలో రైతు కోలుల పరిస్థితి ఏమైపోతుందని ఆందోళనగా ఉందన్న చదరంగులో నిలబడ్డాక చావుకి వెరవకూడదు రవి ఇన్నాళ్ళు వాళ్ళు ఇచ్చిన పావలాకి పది పైసలకి కూలి చేశారు వాళ్ళ జీవితాలు బాగుపడాలంటే మనమెత్తిన పిడికిని దించకూడదు సరే అన్న స్వామి ఎలా ఉన్నారు ఊళ్ళో అందరూ అందరూ బాగున్నారమ్మా కోతలు కోయలేదేంటి ఊళ్ళో కూలి రేట్ల కోసం గొడవ నడుతూనే ఉందమ్మా అడిగినంత ఇవ్వాల్సిందేనని కూలీలు నచ్చినంత ఇస్తామని రైతులు ఎవరు ఎటు తేగట్లేదమ్మా ఈ ఇష్యూలో అనల్ ఇన్వాల్వ్ అయ్యారా వాళ్ళు లేకుంటే ఈ కూల్ చేసుకున్న వాళ్ళు ఎక్కడి నుంచి ఎన్ని గుండెలు హిచ్చింది పుచ్చుకుంటాం అప్ప ఏనాడన్నా ఇంత కావాలని అడిగారు ఇల్లు పోనీలే ఇన్నాళ్ళకైనా వాళ్ళకి ఏం కావాలో నోరు తెరిచి అడగలుగుతున్నారు సంతోషమేగా జాగ్రత్తగా ఉంటున్నాను రా లోపలికి వెళ్దాం సో ప్రయాణం అంతా బాగా జరిగింది కదా మీ ఫేవరెట్ నేతిపూరి రా వడ్డిస్తారా తిప్పు నాకు వద్దన్నయ్య నాకు మంచి కాఫీ తాగాలని ఉంది అమ్మో నీకు నచ్చినట్టు కాఫీ చేయాలంటే ఆ దేవుడి దిగి రావాలి తల్లి

పడుతూ పని చేస్తాం మీ పిల్లగాడికా అవును ఒకసారి పెట్టుకొని చూస్తాలో నీకు దన్న పెడతాడు చావు నేనన్న బొట్టునే ఏదన్నా తప్పుతాయండి సినిమా చూసాడమ్మా పొద్దున్నే నేను పొలాన్ని కొంచెం మంచి కాఫీ పెట్టు అయితే ఓకే అమ్మా ఆడి చిరంజీవి పిచ్చి పిచ్చా కాదమ్మా ఫ్యాను రండి కాఫీ దాదాపు ఏంటి స్వామి అతను చాలా మంచోడమ్మా మెగాస్టార్ సినిమాలు సినిమాలు అయిపోతాడు స్వామి అమ్మా ఈ కాఫీ నేను ఎక్కడో తాగాను మేడంకి స్పెషల్ కాఫీ చూడండి కాఫీ బాగుంది ఎవరు చేశారు మా రవణ పెట్టాడమ్మా రవి ఎవరు రమణ రబణ ఆ మేడం పిలుస్తున్నారు ఇతనే రవణ శిరీష మీరా రవింట్ ఇక్కడ కాఫీ బాగుందా చాలా అది కాదు రవి నువ్వు ఇక్కడ ఈ హోటల్ మన మన ఫ్రెండ్స్ అందరు బాగున్నారా చాలా బాగున్నారు